చాలా గర్వంగా ఉంటుంది.
హ్మ్.
లోకంలో ఇంతమంది పిల్లలా నాకు అన్నట్టు అనిపిస్తుంది.
ఓ, ఓకే.
అంటే ఒక్క సంతోషం, నా పిల్లలు నన్ను అమ్మ అని పిలిచేది ఇంట్లో మాత్రమే. ఏదైనా అవసరం వస్తే అమ్మ ఇది మా అమ్మ అంటారు.
అవును.
ఆప్యాయత, ప్రేమతో మనకి కావాల్సిన మనిషి అని హృదయపూర్వకంగా పిలుస్తున్నారు కదా.
ట్రూ.
బయట వాళ్ళు అమ్మ అన్నప్పటికీ ఎంత ఆనందంగా ఉంటుందో.
హ్మ్.
ఇవాళ మార్నింగ్ నాకంటే పెద్ద ఆయన, నేను క్యూలో నించుంటున్నాను అనమాట.
హ్మ్.
ఆ బ్రేక్ దర్శనం క్యూలో నించుని ఉంటే, ధ్వజస్తంభం దగ్గర నించుంటే, నాకంటే పెద్ద ఆయన, ఆయనకి ఎనభై పైనే ఉంటుంది.
ఆ!
ఆయన అంటున్నారు, అమ్మా నమస్కారం అమ్మా, బాగున్నారా, మంచిగా దర్శనం చేసుకోండి అంటే అమ్మా అన్న మాట ఆయన నన్ను పిలవాల్సిన అవసరం లేదు.
ఓహ్!
కానీ ఆయన అమ్మ అన్నప్పటికీ అమ్మ అని పిలిపించుకోవడానికి నేనెంత భాగ్యం చేసి ఉండాలి.
హ్మ్. నిజంగా కదా!
మన పిల్లలకి మన అమ్మ అన్నప్పుడు బయట వాళ్ళు పిలిస్తే ఎందుకు అమ్మ అవ్వలేము?
హ్మ్.